Telugu Desam party అధికారంలోకి వచ్చిన తరువాత స్పందన పేరును మార్చి అమలు చేస్తున్న ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక సోమవారం నుండి ప్రారంభమైంది. ఈ మేరకు గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయానికి బాధితులు బారులు తీరారు. భర్త మోసం చేసినా పోలీసులు పట్టించుకోవడం లేదని ఒకరు, తమపై దాడులు చేసిన అగ్రవర్ణాలపై చర్యలు తీసుకోవాలని మరొకరు, బ్యాంకు ఉద్యోగి మోసం చేశాడని ఇంకొకరు, ఇలా అనేక మంది అనేక సమస్యలతో ఎస్పీ కార్యాలయానికి వచ్చి తమ తమ సమస్యలను అధికారుల వద్ద విన్నవించుకున్నారు.
నా పేరు షేక్ సలీమా, మా మానవతా పరిరక్షణ సమితి అధ్యక్షురాలు. కొన్ని నెలల క్రితంగా ఫలానా గౌసియా ఆ అమ్మాయి పాతగుంట స్టేషన్లో ఒక కేసు పెట్టి ఒక ఆరు నెలలుగా తిరుగుతుంటా ఆ అమ్మాయి సమస్యని పరిష్కారం చేయకుండా, ఏంటమ్మా రోజు వస్తావు ఏంది ఎల్లు ఎప్పుడు చూసి సర్లే వస్తాలే మీ భర్త మేము ఏం చేస్తాం తీసుకొస్తావా తీసుకురాలేము ఏంటి అని ఎప్పుడు పడితే అప్పుడు ఆ అమ్మాయికి అసలు రక్షణ లేకుండా, మరి న్యాయం చేసిన అధికారులే అలా అన్యాయంగా మాట్లాడితే మరి ఆడపిల్లలు ఏమైపోవాలండి? మరి మళ్ళా స్టేషన్లో వాళ్ళు ఉన్నది ఎందుకు? ఆడపిల్ల న్యాయం చేయటానిగా. మరి ఇప్పుడు వచ్చిన ఆడపిల్ల, మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి కూడా ఆడపిల్లల కేసు న్యాయం చేయమని, మరి కేసులు అయితే అసలు పరిష్కారం అవ్వట్లేదని కొంతమంది మహిళలు చెప్తున్నారు. ఆ మహిళలకి న్యాయం అవ్వకపోతే మేము త్వరగా మహిళా సంఘాల తరఫు నుంచి చాలా తీవ్రంగా ఖండిస్తామండి. ఈ యొక్క మహిళలకి నేను ఎక్కడున్నా సరే మగ ఫలానా కమిటీ సంగడిగుంట ఫస్ట్ లైన్ మహిళలకు సంబంధించి స్ట్రాంగ్గా నేను పోరాడతాను. వాళ్ళ సమస్యలు పోరా తీవ్రంగా వాళ్ళకి న్యాయం జరగకపోతే మేము వచ్చి స్టేషన్ ముందని ధర్నా చేస్తాం. మా డిమాండ్ ఇది, మహిళలకి న్యాయం చేయండి, మీ కాఫీ మీరు యూనిఫామ్ మీరు గౌరవం కాపాడుకోండి, ఇదే మా అనుసం. మేము ఎవరికి భయపడవు, కానీ న్యాయం చేయండి, అంతవరకు మా డిమాండ్.
మొన్న లెక్కింపు జరిగిన నాలుగో తారీఖు లెక్కింపు జరిగిన తర్వాత అదే రోజు సాయంత్రం పూట గెలిచిన పార్టీ వాళ్ళు మాలపల్లె మీద ఫిరంగిపురం మండలం మందులపాలెం అనే గ్రామంలో మాలపల్లె మీద పడి వాళ్ళ ఇష్టానుసారంగా ఆడవాళ్ళని కొట్టటము, ఆ జెండా కర్రతోనే కొట్టటము, మేము గెలిచామని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం జరుగుతూ ఉంది ఆ మందులపాలెంలో. అయితే ఈరోజు ఆ రోజు తెల్లారి వీళ్ళు వెళ్ళి ఫిరంగిపురం స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. అప్పుడు నుంచి ఇప్పుడు దాకా స్టేషన్ల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు, కేసు రిజిస్టర్ అవ్వలేదు.
అధికారం పార్టీ మరి కేసు పెట్టద్దందా, మాలలు వస్తే కంప్లైంట్ ఇస్తే ఇయ్యొద్దని తీసుకోవద్దన్నారా, ఏమన్నారో తెలియదు కానీ వాళ్ళైతే కేసు కట్టట్లేదు. ఈరోజు ఎస్పీ గారిని కలవడానికి అక్కడ నుంచి లేడీస్ అందరూ కలిసి మాలలు అందరూ మాలపల్లి నుంచి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఒక కంప్లైంట్ మీద వస్తే నాకు ఎవరిచించడం వల్ల కమ్యూనిటీ బేస్తో మాట్లాడుతూ ఉన్నాము. ఈరోజు అధికార పార్టీ వాళ్ళందరికీ హెచ్చరిస్తూ ఉన్నాము, మీరు గెలిస్తే గెలవండి, ఓడిపోతే ఓడిపోండి, మాకు అనవసరమైన సబ్జెక్ట్. అయితే ఎస్సీ పల్లెల మీద మీకేం పని? ఎస్సీ పల్లెల్లోకి మీరు జెండాలు పట్టుకొని ఎందుకు తిరగాల్సిన అవసరం ఉంది? మీరు గెలిస్తే బరితెగించి రోడ్ల మీద తిరగండి. మేము తిరగమన్నాం మా పల్లెల్లో? మేము మాకు కొడతానికి వస్తే మీరు తిరగబడి కొట్టమని చెప్తున్నారా, లేకపోతే కంప్లైంట్ ఇస్తే తీసుకోవట్లేదు కాబట్టి తిరగబడమంటున్నారా? నారా చంద్రబాబు నాయుడు గారు కానీ జనసేన పవన్ కళ్యాణ్ గారిని గారిని విమర్శిస్తుంది ఏంటంటే, ఎస్సీలు కూడా మీరు ఓట్లు వేశారు, ఎస్సీలు కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీ కార్యకర్తలకు చెప్పండి, పల్లెల మీద దాడులు జరుగుతూ ఊరుకునే పరిస్థితి లేదు, తిరగబడి కొట్టేదాకా చేసుకోవద్దు దయచేసి. మీరు మీకు మాకు పార్టీలతో సంబంధం లేదు, కమ్యూనిటీ బేస్తో మాట్లాడుతూ ఉన్నా ఇవాళ నేను. తిరగబడి కొట్టే పరిస్థితి తెచ్చుకోవద్దు. ఓట్లు మాలలు కూడా వేశారు మీకు, లేకపోతే అంత మెజార్టీ మీకు రాలేదు. మాలలు కూడా ఓటేస్తే మాల పల్లెల మీద మీరు ఎగబడి ఎవడో ఏదో చెప్పాడని వాళ్ళు వైసీపీ పల్లె అని, అది వైసీపీ వాళ్ళు వాళ్ళకి ఓటేశారని చెప్పి చెబితే అంత మెజార్టీ మీకు ఎందుకు వస్తుంది? సరే వైసీపీ మేము ఓటేసాం, మాల మాలందరూ వైసీపీకి ఓటేశారు అనుకుందాం, మరి మీకు అంత మెజార్టీ ఎక్కడి నుంచి వచ్చింది? అందుకని నేను హెచ్చరిస్తూ ఉన్నాను, పల్లెల మీద దాడులు ఆగాలి. ఆగకపోతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ కలుసుకుందాం. ఏడగపారు ఎవరు అంటే ఈ వైఖరణ చంద్రబాబు నాయుడు గారు మార్చుకున్నారు అనుకుంటున్నాం మేము. అది జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశాడు కాబట్టి ఓడిపోయాడు అనుకుందాం, మీరు గెలిచారు అనుకుందాం. అంటే మీరు మాల పల్లెలు పల్లెల్లో వాళ్ళు కూడా మిమ్మల్ని ఇష్టపడే ఓటేశారు మిమ్మల్ని. అది కొద్దిగా అదుపులో పెట్టాలని కార్యకర్తలకు మీరు చెప్పాలి, ప్రెస్ మీట్ పెట్టి పల్లెల మీదకు మీరు పోవద్దు అని చెప్పాలి, లేకపోతే తిరుగుబాటు ఎదురైద్ది టీడీపీ మీద. దయచేసి మీ కార్యకర్తలు చెప్పండి, మీ నాయకులుగా మీరున్నారు, ఎస్సీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎస్సీ మంత్రులు ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాను, మన పల్లెలను కాపాడాల్సిన బాధ్యత టీడీపీలో మీరు గెలిచారు, అది మీదే, మీ బాధ్యతే.
మా చేజర్ల నాగరాజు అనే వ్యక్తి ఫెడ్ బ్యాంకులో రికవరీ మేనేజర్గా పనిచేస్తూ ఉంటారంట. అతను మా అల్లుడు టైలరింగ్ వర్క్ చేస్తుంటాడు, అతను కస్టమర్. అతను మా అల్లుడు ఏం చేశాడంటే, ఒక స్థలం కొనుక్కోవాలన్నా ఏమన్నా స్థలం ఉంటే చూపించండి అని అని అంటే, సరే మా నగరంపాలెంలో ఒక ఇల్లు ఉంది చూపిస్తానని చెప్పి ఐదో లైన్లో ఒక ఇల్లు చూపించారు. అది మా అల్లుడు గారికి నచ్చింది. నచ్చి ఎంత అవుతుందంటే పదకొండు లక్షలు బేరం పెట్టారు. బేరం పెడితే సరే ముందు లక్ష యాభై వేలు భయానాగా ఇవ్వండి అన్నారు. సరే అని చెప్పి మా అల్లుడు ఇచ్చేశాడు. ఇచ్చేశాడు ఈ కాగితాలు ఏం రాలేదు అప్పటికి. తర్వాత మళ్ళీ ఒక ఇరవై రోజులు ఆగి లక్ష ఇరవై వేలు ఇవ్వండి, ముందు అది లోన్లో ఉంది, ఆక్షన్కి వచ్చింది కదా, లోన్లో ఉంది, లోన్లు తీరుతాయి అని చెప్పి తీసుకున్నారు. మరి ఏమన్నా మీ ఇప్పటికి లక్ష రెండు లక్షల అరవై మూడు వేలు ఇచ్చాము, రెండు లక్షల అరవై మూడు వేల ఐదు వందలు ఇచ్చాము. దీనికి ఏమన్నా రాతకోతలు ఏమైనా ఉన్నాయని అడిగితే ఫెడ్ బ్యాంక్కి పేరుతో ఒక బయర్ కాపీ ఒకటి ఇచ్చారు. ఆ బయర్ కాపీ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక ఇరవై రోజులకి ఒక రెండు లక్షలు కావాలన్నారు. అయితే మాకు అక్కడ అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి ఆ బయర్ కాపీ ఇచ్చేటప్పుడు కూడా ఈ స్థలానికి బాగా వాల్యూ ఉంది ఈ కాబట్టి కాంపిటీషన్ ఎక్కువగా ఉంది, మీరు త్వరగా అమౌంట్ రెడీ చేసుకోండి, రిమైనింగ్ బ్యాలెన్స్ అది రెడీ చేసుకున్న వెంటనే నాకు ఫోన్ చేసి నేను మీకు స్వాధీనం చేస్తాను, రిజిస్టర్ చేపిస్తాను మిగతా రిమైనింగ్ బ్యాలెన్స్ తోటి అని అన్నారు. అన్న అన్న ఇరవై రోజులకే మళ్ళీ నాకు ఒక రెండు లక్షలు లిక్విడ్ క్యాష్ కావాలి, అది నీ దగ్గర ఉంచు, నేను వచ్చి తీసుకుంటాను అన్నారు. అప్పుడు దాని మీద మాకు అనుమానం వచ్చి గొడవల దాకా ఎందుకు వెళ్ళటం అనేసి, మీరు ఆ స్థలం ఎవరు బాగా వాల్యూ ఉందన్నారు కదా, అవతల పర్సన్కి ఎవరికో ఎవరికి ఇచ్చేసేసి మా రిమైనింగ్ మేము ఇచ్చిన బ్యాలెన్స్ మాకు రిటర్న్ చేయండి అని చెప్పేసి చాలా రిక్వెస్ట్గా అడిగాం. అడిగితే సరేనండి మీ బ్యాలెన్స్ మీకు రిటర్న్ చేస్తాము అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇక కంటికి కనపడలా. కనీసం వారం పది రోజులు ఫోన్ ఎత్తట్లేదు, ఏం చేయట్లేదు. మాకు అనుమానం వచ్చి అరుణాలపేట పదో లైన్లోని మూడో లైన్లో మేడపైన ఉంటుంది ఫెడ్ బ్యాంక్ అని చెప్పేసి అని అక్కడికి వెళ్ళి నాగరాజు గారి గురించి విచారించగా ఆయన ఏమన్నారంటే ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యారండి ఆయన, నాగరాజు గారు విజయవాడ వెళ్ళారన్నారు. మా ఫోన్లు ఎట్టి ఎత్తట్లేదు కాబట్టి మా ఫ్రెండ్ వేరే ఫోన్ నుంచి ఫోన్ చేస్తే ఆ ఫోన్ లిఫ్ట్ చేశారు ఆయన నాగరాజు గారు. చేసిన తర్వాత ఏంటండి మరి ఏం ఎట్ట చేశారంటే, నాకు అనుకోకుండా ట్రాన్స్ఫర్ అయింది, నేను ఏ విషయం గుంటూరు వచ్చి మాట్లాడతాను, మీరు ఎక్కువగా మాత్రం అక్కడ బ్రాంచ్లో కానీ ఎక్కడ గొడవలు చేయొద్దు, గొడవలు చేస్తే మీరు డబ్బులు ఇచ్చున్నారు ఆల్రెడీ నాకు, ఆ డబ్బులు వెనక్కి రావు, మీరు జాగ్రత్తగా ఉండండి అన్నారు. ఎట్లా అని మేము ఆలోచిస్తున్నాం, దానికి భయపడి ఏం చేయాలని ఆలోచిస్తున్న టైంలో మేము మా అల్లుడు కస్టమర్ ఇంకొక అతను ఉన్నాడు భాషా గారు అని, అతనుకి ఈ విషయం చెప్తే సరే మా ఆఫీస్కి రండి మేము చూస్తాము మాట్లాడదాం అన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఈయనెవరో తురకా రామారావు గారు అంట, నరేంద్ర మోడీ గారు నా ఫ్రెండు, మేము అన్ని కార్యక్రమాలు బీజేపీ తరఫున చేస్తూ ఉంటాం గుంటూరులో, మాదంతా సీక్రెట్గా ఉంటుంది, మేము ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మేము బయటికి రాకూడదు అని మమ్మల్ని నమ్మబలికి ఆ చేజర్ల నాగరాజు అని అతనికి మేము సెట్ చేస్తాం మీ అమౌంట్ అని ఆయన ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఆయన కూడా దడుచుకునేది ఒక యాభై వేలు ఇచ్చినట్టున్నారు. ఆ యాభై వేలు పాతిక వేలు ఈయన కమిషన్ తీసుకున్నారు భాషా గారును తురకా రామారావు గారు. కమిషన్ తీసుకొని ఇదేంటని అడిగితే మిగతా బ్యాలెన్స్ వచ్చిన తర్వాత చూద్దామని చెప్పేసి అన్నారు. వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఈ నాగరాజు అనే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. రిమైనింగ్ బ్యాలెన్స్ ఎప్పుడు ఇస్తారని అడిగితే జూన్ ఇరవై తారీఖు ఇస్తామని అన్నారు. జూన్ ఇరవై తారీఖు పంతొమ్మిదో తారీఖు నుంచి ఫోన్ చేస్తుంటే ఇరవై తారీఖు నైటు నాగరాజు వచ్చారు. వచ్చి ఇంకా బ్యాలెన్స్ నాకు రాలేదు, రావాల్సింది ఉంది, మరి మీ అల్లుడి కోసం నేను డబ్బులు కోసం తిరుగుతుంటే మరి మీ అల్లుడి దరిద్రం ఏందో డబ్బులు పని అవ్వట్లేదు అని చెప్పేసి మళ్ళీ కొంచెం ఇది అవుతున్నాడు. మేము అక్కడే సహనంతో మాట్లాడి మాకు డబ్బులు కావాలండి, ఇవన్నీ సోచి మాకు చెప్పదు, ఇప్పటికి ఆరు నెలలు అయింది, జనవరి నుంచి మీరు బ్యాలెన్స్ టైట్ అంటే తిప్పుతున్నారు కాబట్టి మాకు డబ్బులు కావాలి ఇరవై అని అడిగితే ఆ డిమాండ్ ఏనండి, డబ్బులు కావాలని ఆయన అడిగితే ఇరవై ఆరో తారీఖు దాకా ఓపి పట్టండి తెచ్చిస్తామని అన్నారు. మాకు ఇరవై ఆరు ఇరవై ఆరు అంటే ఎల్లుండి బుధవారం, మాకు అది కూడా అనుమానం వచ్చేసింది, బుధవారం కూడా ఇస్తాడని నమ్మకం లేదు, ఆరు నెలల నుంచి తిప్పుతున్నాడు, రెండు రోజులు ఏమి ఇస్తాడు అని డౌట్తో జనవరి నుంచి
జనవరి జనవరిలో నుంచి.
ఇచ్చా ఇచ్చే ఆయన పేరు చేజర్ల నాగరాజు గారు. ఆయన ఫెడ్ బ్యాంక్లో మేనే రికవరీ మేనేజర్ అండి. అదే.